Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. కిందటి వీడియోలో మంగళహారతులు పెట్టడం జరిగింది కదా. సత్యనారాయణ స్వామి వ్రతము, వెంకటేశ్వర స్వామి దీపారాధన తర్వాత మనం మంగళహారతులు పాడుకోవటం జరిగింది. దాంట్లో జయహారతి గొనుమా హే గౌరీ అనే పాటని మచ్చుకకు మీకు వినిపించా కదా. మరి అది మరో వీడియోలో పెడతా అన్నారు కదా. మరి ఆ పాటని ఇప్పుడు మనం ఈ వీడియోలో విందాము. మరి గౌరీదేవి అంటే ఎవరు? భవానీ మాతే కదా, దుర్గాదేవే కదా. మరి భవానీ అన్న, దుర్గా అన్న, అంబ అన్న, జగదంబ అన్న, సరస్వతి, లక్ష్మి ఏమైనా కానీ అమ్మవారే కదా. మరి దుర్గాదేవి యొక్క అనేక పేర్లలో ఒకటి భవానీ. మరి అలాగే తులజ అని కూడా అంటారు కదా. మరి ప్రకృతి శక్తి లేదా సృజనాత్మక శక్తికి మూలం మరి ఈ భవానీ మాత, ఈ గౌరీదేవి ఇలా. మరి అటువంటి మాతని మనం హారతి, మాత పూజలు అవి చేసుకుంటూ ఉంటాం, హారతిని ఇస్తూ ఉంటాం కదా. మరి మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ప్రతి ఫంక్షన్లో కూడా ఇటువంటి హారతి పాటలు పాడుతూ ఉండేవారు. ఈ పాటను నేను బాగా వినేదాన్ని. చాలా పాటలు పాడుతూ మధ్య మధ్యలో నేను పెడుతుంటా కదా మనకి. మరి అందులో ఇదొకటి. మరి అటువంటి పాటని మనం నేను మా తలుచుకుంటూ ఉంటాను, ఇంట్లో పాడుకుంటూ ఉంటాను. మా చెల్లెళ్ళందరూ కూడా నేర్చుకున్నాము. అంటే నేను, మా చెల్లెళ్ళు, మా బాబాయ్ గారి పిల్లలు అందరూ నేర్చుకున్నాము. సో మా సోదరి శ్రీమతి కందుకూరి సత్యవతి పాడుతోంది ఈ పాటని. వినేయండి. మరి ఈ పాట కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి అది అది వరకటి పాటల్ని, సాహిత్యాన్ని అందుబాటులోకి తేవాలనే తాపత్రయం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని వీక్షించండి, పాటను వినండి.
జయ హారతి గొనుమా హే గౌరీ, దయగొను మిదని కిడద భవానీ. జయ హారతి గొనుమా హే గౌరీ, దయగొను మిదని కిడద భవానీ. జయ హారతి గొనుమా హే గౌరీ. శంభుని రాణి శంకరి శుభకరి, శంభుని రాణి శంకరి శుభకరి, దండము చేకొను ద్రాక్షాయని శ్రీవే, దండము చేకొను ద్రాక్షాయని శ్రీవే. జయహారతి గొనుమా హే గౌరీ, దయగొను మిదని కిడద భవానీ జయ హారతి గొనుమా హే గౌరీ. భయద నివారిణి భవనా శుభకరి భయద నివారిణి భవనా శుభకరి దయమును చేకొను రమణీయానన రయమున చేకొను రమణీయానన జయహారతి గొనుమా హే గౌరీ దయగొను మిదెని కిడద భవానీ జయహారతి గొనుమా హే గౌరీ. వరపేటేటి పురమున వెలసిన వరపేటేటి పురమున వెలసిన సత్యకవి వరదే శ్రీ భ్రమరాంబికే సత్యకవి వరదే శ్రీ భ్రమరాంబికే జయహారతి గొనుమా హే గౌరీ దయగొను మిదని కిడద భవానీ జయహారతి గొనుమా హే గౌరీ.
విన్నారు కదా, ఇలాగే చాలా ఉన్నాయండి అమ్మ పాడుకునే పాటలు. మళ్ళీ మరో వీడియోలో మనం పెట్టుకుంటూ ఉందాం. మరి చూస్తూనే ఉండండి అమ్మ videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you for watching.